హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు కథ చాలా రొమాన్స్గా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. మొత్తం ఫినిష్ అయ్యే వరకు వింటూ ఉండండి. స్టోర్లోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ విన్నాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. నా పేరు రాధా, నా వయసు 22. ఇప్పుడు నేను నా లైఫ్లో జరిగిన కొన్ని మూమెంట్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో జాగ్రత్తగా వినండి. మా అక్క అంటే మా నాన్న వాళ్ళ అన్న కూతురు. తనకు ఒక కొడుకు ఉండేవాడు, వాడి పేరు సతీష్. సతీష్ నేనిద్దరం మంచి ఫ్రెండ్స్, అంతేకాకుండా క్లాస్మేట్ కూడా. అక్క కొడుకును పట్టుకొని క్లాస్మేట్ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? నిజానికి అక్క కొడుకు అంటే నాకు కూడా వరుసకు కొడుకే కావాలి. కాకపోతే సతీష్ నాకన్నా 2 years పెద్ద. ఇదే స్టోర్లో పెద్ద ట్విస్ట్. ఇకపోతే సతీష్ మా అమ్మని అత్తమ్మ అని పిలిచేవాడు, మా నాన్నని తాతయ్య అని పిలిచేవాడు. అలా మొత్తానికి నాకన్నా మా అక్క కొడుకు 2 సంవత్సరాల వయసులో పెద్దవాడైనా కానీ ఇద్దరం బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. కొన్ని రోజులకి మేము సతీష్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి షిఫ్ట్ అయ్యి వేరే ఊరికి వెళ్ళిపోయాం. అప్పటి నుంచి మా రెండు ఫ్యామిలీస్ పెద్దగా కలిసేవి కావు. ఎప్పుడైనా వీకెండ్స్లో సతీష్ వాళ్ళ అమ్మ ఇద్దరు మమ్మల్ని చూడడానికి మా ఇంటికి వచ్చేవాళ్ళు. మొదట్లో సతీష్కి నాకు ఇద్దరికి ఎలాంటి ఫీలింగ్స్ లేకపోయినా వయసుకు వచ్చేసరికి నాకు సతీష్ మీద ఫీలింగ్ స్టార్ట్ అయ్యాయి. ఫీలింగ్స్ అంటే అతన్ని ఇష్టపడడం మొదలుపెట్టాను. ఇద్దరం దూరంగా ఉంటున్నందుకు ఫీలింగ్స్ కలిగాయో లేకపోతే వయసుకు వచ్చామని ఫీలింగ్స్ కలిగాయో తెలియదు, కానీ మొత్తానికి సతీష్ మీద నాకు చాలా ఫీలింగ్స్ వచ్చాయి. సతీష్ కూడా నన్ను ఇష్టపడుతున్నాడని నాకు తెలుసు. కాకపోతే ఇద్దరికి చెప్పుకునేటంత ధైర్యం లేదు. నాకు నువ్వంటే ఇష్టమని సతీష్కి చాలాసార్లు చెప్పాలనుకున్నాను. చెప్తే ఏమనుకుంటాడో ఏమో అని భయంతో చెప్పలేకపోయాను. అలాగే సతీష్ కూడా నన్ను ఇష్టపడుతున్న ఆ విషయం నాతో చెప్పాలనుకున్నాడు, కానీ నేనేమనుకుంటాను అనేసి చెప్పలేకపోయాడు. అది నాకు అతని మాటల్లో అతని చూపుల్లో అర్థమైపోతుంది. మా ప్రాబ్లం ఒకటే ఏంటంటే సతీష్ మా అక్క కొడుకు. దాంతో మేమిద్దరం మా ఇష్టాలను చెప్పుకోవాలనుకున్నా కానీ చెప్పుకోలేకపోతున్నాం. ఒకరోజు ఫెస్టివల్ కని సతీష్ వాళ్ళ ఫ్యామిలీ మమ్మల్ని ఇన్వైట్ చేశారు. దాంతో మేమందరం సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. పెద్దవాళ్ళందరూ పిండి వంటలు చేసుకుంటూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. నాకు చాలా బోరుగా అనిపించింది. నేను అలా డల్లుగా ఒక పక్కన కూర్చునేసరికి నన్ను చూసి మా అక్క, ఏంటే అలా డల్లుగా కూర్చున్నావు అంది. ఏంటో అక్క చాలా బోరు కొడుతుంది అని చెప్పాను. అవునా, సరే ఉండైతే అని ఇంతలోనే సతీష్ను పిలిచి, రాధకి బోరు కొడుతుందట్రా, అలా సరదాగా తనని సినిమాకి తీసుకెళ్ళు, అయినా ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు చెప్పండి, అలా సరదాగా బయటికి వెళ్ళిరండి అంది. దాంతో నేను సతీష్ ఇద్దరం సినిమాకి బయలుదేరాం. ఎలాగైనా సరే సతీష్కి నా మనసులో మాట చెప్పాలనుకున్నాను. ఇంతలోనే మా తమ్ముడు, అక్క నేను కూడా వస్తాను సినిమాకి అన్నాడు. మధ్యలో వీడెందుకు అనుకున్నాను.
అది విని మా అమ్మ వాళ్ళు కూడా వాడిని కూడా తీసుకెళ్ళండి, వాడు ఒక్కడే ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తాడు అని చెప్పింది. ఇక దాంతో తప్పక వాడిని కూడా సినిమాకి తీసుకొని వెళ్ళాం. ఎలాగైనా సరే సతీష్కి నా మనసులో మాట చెప్పాలనుకున్నాను. తీరా మూవీ థియేటర్లకు వెళ్ళి చూస్తే హాల్లంతా ఫుల్లుగా నిండిపోయి ఉంది. ఫెస్టివల్ ఎఫెక్ట్ వల్ల అనుకుంటా థియేటర్ మొత్తం కితకితలాడిపోతున్నారు. అంతమందిలో ఏం మాట్లాడినా కానీ సతీష్కి మాత్రం వినిపించేలా కూడా లేదు. ఇక చెప్పడం కూడా వేస్ట్ అనుకున్నాను. అలా సతీష్ పక్కన కూర్చొని మూవీ చూస్తుండగా ఉన్నట్టుండి చేయి తీసి నా భుజం పైన వేశాడు. ఒక్కసారిగా సతీష్ వైపు తిరిగి చూశాను. నేను చూడగానే థియేటర్ మొత్తం బాగా ఫుల్లుగా ఉంది. పైగా నీ పక్కన ఎవరు అన్సోన్ పర్సన్ కూర్చొని ఉన్నారు, అందుకే నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి మీద చేయి వేశాను అన్నాడు. ఇంకా అలా నేను కూడా పక్కకు తిరిగి చూసేసరికి ఎవరో కొంతమంది అబ్బాయిలు నా పక్కన కూర్చొని ఉన్నారు. అలా మొత్తానికి సతీష్కు చెప్పాలనుకుంది చెప్పకుండా సినిమా చూసి సైలెంట్గా ఇంటికి తిరిగి వచ్చాం. ఆ రోజు నుంచి ఎప్పుడు సమయం దొరుకుతుందా ఏదో ఒక విధంగా ధైర్యం చేసి తనకు చెప్పాలనుకున్నాను. కానీ చుట్టాలంతా ఇల్లంతా నిండిపోయి ఉండడం వల్ల పెద్దగా తనతో మాట్లాడే అవకాశం దొరకలేదు. రాత్రిపూట పడుకునే సమయంలో కూడా అందరూ ఆరు బయట మంచాలు వేసుకొని వరుసగా పడుకునే వాళ్ళం. సతీష్ కూడా నా మంచం పక్కనే మంచం వేసుకొని అలా నన్ను చూస్తూ పడుకునేవాడు. ఏమైనా మాట్లాడుకుందాం అంటే చుట్టూ అందరూ ఉండేవాళ్ళు. అలా 2-3 రోజుల్లో మొత్తానికి పండుగ ముగించుకొని తిరిగి మా ఊరికి వచ్చేసాం. కానీ సతీష్కి మాత్రం నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పలేదు. ఒకరోజు ఎప్పట్లాగే నేను కాలేజీకని వెళ్ళి ఆఫ్టర్నూన్ నుంచి కాలేజ్ ఎగ్గొట్టి ఫ్రెండ్స్ అందరం కలిసి అవుటింగ్కి వెళ్ళాం. సడన్లీ సతీష్ కనిపించాడు. నన్ను చూసి నువ్వేంటి ఇలా అని అడిగాడు. ఫ్రెండ్స్తో కలిసి సరదాగా వచ్చాము అని చెప్పాను. మరి నువ్వేంటి ఇక్కడున్నావు అని అడిగాను. నేను కూడా ఫ్రెండ్స్తో వచ్చాను అన్నాడు. ఇంటికి వెళ్ళడానికి టైం పడుతుందా ఏంటి అని అడిగాడు. లేదు, ఇంటికనే బయలుదేరుతున్నాను అని చెప్పాను. సరే పద, మరి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. ఇక అలా ఇద్దరం బయలుదేరుతూ ఉండగా ఇంతలోనే నా ఫ్రెండ్స్, ఏరాదా ఎవరు అతను, తనతో వెళ్ళిపోతున్నావేంటి అని అడిగారు. వెంటనే తన పేరు సతీష్, మా అక్క కొడుకు అని సతీష్ని వాళ్లకు పరిచయం చేశాను. అక్క కొడుకు అంటున్నావు, మరి చూస్తే నీకన్నా పెద్దవాడిలా ఉన్నాడే అన్నారు. తను నాకన్నా పెద్దవాడే అన్నాను. మరి వరుసకి అతనికి నువ్వు పిన్నివి అవుతావా లేకపోతే ఇంకేమవుతావా అని అడిగారు. ఆ మాటకు నాకు ఒక్కసారిగా చాలా కోపం అనిపించింది. బాగా మూడాపైపోయాను. ఇక బైక్ మీద వెళ్తూ కూడా సతీష్తో ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నాను. అలా సతీష్ బైకు డ్రైవ్ చేస్తూ మిర్రర్ల నుంచి నన్ను చూసి, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఏంటి అలా డల్గా ఉన్నావు అని అడిగాడు. అలాంటిదేం లేదులే అని చెప్పాను. నాకు అర్థమైందిలే, వాళ్ళు నిన్ను నాకు పిన్ని అవుతావు అన్నందుకు ఫీల్ అయినట్టున్నావు కదా అని అడిగాడు. సైలెంట్గా తల ఊపాను. మరి మా నాన్నని మామయ్య అని పిలుస్తావు కదా, మరి ఆ లెక్కలో పోతే నేను నీకు బావను అవుతాను కదా, వరుసకి బావ అవుతాను అని చెప్పలేకపోయావా? ఒక క్షణం పాటు ఆలోచించాను. అరే నిజమే కదా, వాళ్ళ నాన్నని నేను మామయ్య అని పిలుస్తాను, అయినా నాన్న వరసలే కదా చూసుకునేది, వాళ్ళ నాన్న నాకు మామయ్య అయినప్పుడు సతీష్ నాకు బావే కదా అయ్యేది అనుకున్నాను. ఇక ఆ మాటతో ఉన్నట్టుండి నా మొహంలోని తెలియని బ్రైట్నెస్ కనిపించింది.
నేను ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా ఇలా అవుటింగ్కి వచ్చాను, నువ్వు కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పకు నేను అవుటింగ్కి వచ్చాను అనే సంగతి అని సతీష్తో అన్నాను. అలా మాటల్లోనే మా ఇల్లు వచ్చేసింది. సతీష్ని చూసి మా అమ్మ, ఏంటి నువ్వు సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని అడిగింది. లేదు అత్తమ్మ, నేనే అలా బండి మీద పోతుంటే తను కనిపించింది, ఇక ఎలాగో కనిపించింది కదా అని తీసుకొచ్చి డ్రాప్ చేశాను అన్నాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి సతీష్ వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి అప్పుడప్పుడు అలా మా ఇంటికి వచ్చి కొంచెం సేపు కూర్చొని వెళ్ళిపోయేవాడు. ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం, కానీ అసలు విషయాలు చెప్పుకోవడానికి మా ఇద్దరికీ ధైర్యం సరిపోవడం లేదు. అలా చూస్తుండగానే మా చదువు కూడా అయిపోయింది. సతీష్ వల్ల అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు. సతీష్ వల్ల నాన్న వైజాగ్లో ఉంటూ ఒక బిజినెస్ రన్ చేస్తున్నాడు. అనారోగ్యంగా ఉంది, ఒకసారి వచ్చిపో, నేను చూడాలనిపిస్తుంది అని సతీష్ని వైజాగ్కి పిలిపించుకున్నాడు. తొందరలో వచ్చేస్తామని తీరా వెళ్ళాక అక్కడ వాళ్ళ నాన్న ఎలాగో వచ్చేసావు కదా, చదువు కూడా అయిపోయింది, వెళ్ళి మాత్రం ఏం చేస్తావు, అదేదో ఇక్కడ ఉండి బిజినెస్ చూసుకో అని తనని తిరిగి రానివ్వకుండా బిజినెస్ పనులు అప్పగించారు. సతీష్ వస్తే ఈసారి మిస్ కాకుండా తనకి అసలు విషయం చెప్తామని చాలా రోజులు వెయిట్ చేశాను. ఇక ఎంతకి సతీష్ రాకపోయేసరికి నేను కూడా నా స్టడీస్ కోసం చెన్నై వెళ్ళిపోయాను. సతీష్ అంటే నాకు చాలా ఇష్టం ఉండేది. దాంతో తనతో రోజు ఫోన్ మాట్లాడితే ఎక్కడ తన మీద ఫీలింగ్స్ ఎక్కువైపోతాయో అని తనతో మాట్లాడేదాన్ని కాదు. నిజం చెప్పాలంటే తన నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేదాన్ని. సతీష్ కూడా చాలాసార్లు ఎందుకు నా నంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టావు అని అడిగారు. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తానులే అని తనకి ఏ రోజు చెప్పలేదు. అలా కొద్ది రోజులు పోయాక ఒకరోజు సెమిస్టర్ హాలిడేస్ అని ఇంటికి వెళ్ళాను. 2-3 రోజులు అయ్యాక మా అమ్మ నాన్న బయటికి వెళ్తూ, మేము బయటకు వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అని అడిగారు. లేదు, మీరు వెళ్ళిరండి, నేను రెస్ట్ తీసుకుంటానులే అని చెప్పాను. దాంతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. తలుపులన్నీ క్లోజ్ చేసుకొని బెడ్ మీద పడుకొని టీవీ చూస్తూ ఉన్నాను. కొంచెం సేపటి తర్వాత డోర్ బెల్ మోగిన సౌండ్ వచ్చింది. ఈ టైంలో ఎవరు అనుకొని లేచి మెల్లిగా డోర్ ఓపెన్ చేసి చూశాను. ఎదురుగా సతీష్ నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా షాకయ్యాను. ఏ నువ్వేంటి ఇక్కడ, వైజాగ్ నుంచి ఎప్పుడు వచ్చావు అని ఆపుకోలేనంత సంతోషంతో అడిగాను. నేను వచ్చి 1 వీక్ అవుతుంది, నీ గురించి మీ అమ్మని అడిగితే చెన్నైలోనే ఉన్నావని చెప్పింది. ఇక నువ్వు లేనప్పుడు ఎందుకు రావడమని నేను కూడా ఇన్ని రోజులు రాలేను. ఇప్పుడు అలా అత్తమ్మ తాతయ్య ఇద్దరు బైక్ మీద వెళ్తూ కనిపిస్తే నీ గురించి అడిగాను. నువ్వు వచ్చి 3 రోజులు అవుతుంది అని చెప్పారు. ఇక అందుకే నిన్ను కలుద్దామని వెంటనే వచ్చేశాను. ఇంతకీ ఎలా ఉన్నావు నువ్వు అని అడిగాడు. ఇదిగో ఇలా ఉన్నాను అని చెప్పాను. నీకేంటమ్మా, ఎప్పుడు బాగానే ఉంటావు. అదేంటి సతీష్ అలా అడుగుతున్నావు? మరి అంతే కదా, నువ్వు చూడడానికి చాలా అందంగా ఉంటావు. నిన్ను ఎప్పుడు చూసినా కూడా ఏదో ఫేసులో తెలియని గ్లోక్లు అనిపిస్తుంది. ఇక నీ గురించి చెప్పనవసరం లేదు కదా. సతీష్ కూడా చూడడానికి చాలా బాగుంటాడు, పర్సనాలిటీ కూడా చక్కగా ఉంటుంది. దానికి తోడు వైజాగ్ వెళ్ళాక అతని అందం రెట్టింపు అయిందని చెప్పవచ్చు. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. ఇద్దరం ఎదురెదురుగా కూర్చొని అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం. నేను మాట్లాడుతుంటే సతీష్ రెప్ప కొట్టకుండా అలాగే నన్ను చూస్తూ నేను మాట్లాడేవన్నీ వింటూ ఉన్నాడు. ఏమైంది సతీష్ అలా చూస్తున్నావు, కొంపతీసి కొరికేస్తావా ఏంటి అలాగే చూస్తున్నావు అన్నాను. ఏంటో నేను చూస్తుంటే ఇంకా అలాగే చూడాలనిపిస్తుంది. వైజాగ్ వెళ్ళాక చాలా మిస్ అయ్యాను. ఏదేమైనా కానీ ఎప్పటి నుంచో నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ నాకు ఇన్ని రోజులు చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. నువ్వు ఏమనుకుంటావో ఏమో, నీ మనసులో ఏముందో అని నేను కూడా చెప్పలేను అన్నాడు. తను నాకు ప్రపోజల్ చేయాలనుకుంటున్నాడని నాకు అర్థమైపోయింది. ఇక వెంటనే నేను సరే అదేంటో చెప్పేసేయ్, చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది అన్నాను. చెప్తాను, కానీ చెప్పాక నువ్వేమీ అనకూడదు. ఒకవేళ నీకు నచ్చకపోతే ఇంతకుముందు మన ఇద్దరం ఎలా కలిసి ఉన్నామో అలాగే ఉండాలి, కానీ నన్ను దూరం చేయకూడదు అన్నాను. సరే బాబు అదేంటో చెప్పు అని అడిగాను. అలాగే నా కళ్ళలోకి చూస్తూ నన్ను ప్రేమిస్తున్న విషయాన్ని చెప్పాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. నీకు ఓకేనా అని అడిగాడు. వెంటనే నా ఫోన్ తీసి అతని నంబర్ చూపించాను. అప్పటికి అది బ్లాక్లోనే ఉంది. నీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో ఎందుకు ఉందో తెలుసా అని అడిగాను. చాలాసార్లు అడిగాను, కానీ నువ్వు చెప్పలేదు, ఎందుకు నన్ను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టావు అని అడిగాడు. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నీ నెంబరు ఆన్ బ్లాక్లో ఉంటే నాకు ఎప్పుడు నీకు ఫోన్ చేయాలనిపిస్తుంది. అలా పొరపాటున నా నోరు జారి నీకు ప్రపోజ్ చేశానే అనుకో, నీకు నచ్చపోతే ఎక్కడ నన్ను దూరం పెడతావో అని నేను కూడా నీకు చెప్పలేదు. నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అని నేను కూడా నా మనసులో మాటని తనతో షేర్ చేసుకున్నాను. నా మనసులో ఏముందో చెప్పగానే వెంటనే సతీష్ నా మొహాన్ని తన చేతిలోకి తీసుకొని ఒక్కసారిగా నా బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఇక నేను సతీష్ కళ్ళలోకి చూస్తూ, అది సరే సతీష్, మన ఇద్దరికి ఒకరంటే ఒకరి చాలా ఇష్టం కదా, కానీ మన రిలేషన్ గురించి మన ఇళ్లలో ఒప్పుకుంటారా అని అడిగాను. అదంతా తర్వాత ఆలోచిస్తాం, ఇప్పుడు ఎలాగో మనం పెద్దోళ్ళమైపోయాం కదా, ఏదో ఒకటి చేసి ఇంట్లో ఒప్పించుకుందాంలే అన్నాడు. అది సరే, అత్తమ్మ తాతయ్య రావడానికి ఎంత టైం పడుతుంది అని అడిగాడు. ఒక 3-4 అవర్స్ పడుతుంది అని చెప్పాను. అయితే ఇంకేం, మన దగ్గర చాలా టైం ఉందన్నమాట అని అలాగే నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ నన్ను గట్టిగా కౌలించుకున్నాడు. ఏం చేస్తున్నావురా అన్నాను. ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి నీ మీద ఫీలింగ్స్ పెట్టుకొని ఉన్నాను. చెప్తే ఏమంటావో అని భయపడ్డాను. ఇక సమస్య లేదు, నా ఫీలింగ్స్ మొత్తం ఇప్పుడు తీర్చుకోవాల్సిందే అని గబగబా తన బట్టలు విప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడే కదా సతీష్ ఇద్దరం ఒకరి మీద ఒకరి ప్రేమను చెప్పుకుంది, అప్పుడే ఏంటి ఇలా చేస్తున్నావు అన్నాను. ఇక నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు. చిన్నప్పటి నుంచి నిన్ను ఎదురుగా పెట్టుకొని నీ మీద ఫీలింగ్స్ వస్తున్నా కూడా ఏం చేయలేక చచ్చిపోయాను. ఇక నా వల్ల కాదు. అయినా మరో 2-3 రోజుల్లో నువ్వు కూడా చెన్నై వెళ్ళిపోతావు కదా, అందుకే ఈలోపు ఒక్కసారి మన ఫీలింగ్స్ మొత్తం తీర్చేసుకుందామని అలాగే నా మీదికి వచ్చేశాడు. సతీష్ చెప్పింది కూడా నిజమే. చిన్నప్పటి నుంచి ఒకరినొకరం చూసుకుంటూ కోరికలు ఉన్నా కానీ ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఎందుకు మా కోరికల్ని కంట్రోల్ చేసుకోవడం అనిపించింది. అలా నేను కూడా ఓకే చెప్పడంతో మా ఇద్దరి మధ్య శృంగార కలయిక అనేది జరిగిపోయింది. అలా మొత్తానికి కొన్ని సంవత్సరాల్ని కంట్రోల్ చేసుకున్న మా కోరికల్ని ఒక్కసారిగా తీర్చేసుకున్నాం.
ఇక మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని మా పెళ్లి జరిపించాలని మనస్ఫూర్తిగా మీరందరూ ఆశీర్వదించండి. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది అనిపిస్తేనే కదా నాకు ఇంకొన్ని మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. సో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోవడం కాకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. మీలాంటి వారికి మరో ఇంకొన్ని వీడియోలు రికమెండ్ అవుతాయి. వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు కదా. సో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Thank you.